ఎంతో సమర్థవంతంగా పూర్తి చేయడం జరిగింది. అయితే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అసెసర్లు ప్రత్యేక శిక్షణ కూడా దీనికోసం అందించడం జరిగింది. జిల్లాల ర్యాంకింగ్స్ కూడా సమర్పించారు. ఒక స్వతంత్ర థర్డ్ పార్టీ ద్వారా దీని అనాలిసిస్, ఆడిట్ కూడా జరిగింది. మొత్తం 21 వర్గాల్లో 69 రాష్ట్ర స్థాయి పురస్కారాలు, ఇంకా దానికి తోడై 75, మొత్తం మీద రాష్ట్రంలో 26 జిల్లాల్లో 1257 జిల్లా స్థాయి అవార్డ్స్ అని ఈరోజు మనం ఈ వేదిక మీద ఇవ్వడం జరిగిపోతుంది. అలాగే ఈ అవార్డు కార్యక్రమం, ఈ ప్రక్రియ స్వచ్ఛాంధ్రకి ముగింపు మాత్రం కాదు, ఇది ఒక సరికొత్త ఆరంభం కింద మనం చూసుకోవాలి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. స్వచ్ఛత మార్గంలో ముందుకు సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ఒక పరిశుభ్రమైన, పచ్చని, ప్రశాంతవంతమైన భవిష్యత్తు వైపు అడుగులు వేస్తోంది మన ఆంధ్రప్రదేశ్. స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ 2025 ఇదొక కొత్త ఆరంభం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద స్వచ్ఛతలో ఎంతో సేవలు అందించిన వారిని సత్కరించుకుంటున్న వేదిక. కార్యక్రమానికి విచ్చేసిన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం. అలాగే గౌరవనీయులు ఆనరబుల్ మినిస్టర్ శ్రీ నారాయణ గారు, Municipal Administration and Urban Development వారికి, అలాగే శ్రీ పట్టాభిరామ్ గారు, ఆనరబుల్ చైర్మన్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే శ్రీ శశిభూషణ్ కుమార్ గారు, Honourable Principal Secretary, Panchayat Raj and Rural Development వారికి స్వాగతం పలుకుతున్నాం. శ్రీ సురేష్ కుమార్ గారు, Honourable Principal Secretary, Municipal Administration and Urban Development, అలాగే డాక్టర్ లక్ష్మీషా గారు, Honourable Collector and District Magistrate, NTR District. అలాగే we also welcome Doctor Krishnaiah గారు, IAS retired, Honourable Chairman, Andhra Pradesh Pollution Control Board. అందరికీ సవినయంగా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి, అలాగే ఆ మహాత్ముడు గాంధీ మహాత్ముడికి పుష్పాంజలి ఘటించవలసి.